హలో, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళడం స్టార్ట్ అయి ఉంటారు. మహాశివరాత్రి రోజు చాలామంది ఎక్కువగా నైట్ టైం వెళ్తారు. కొంతమంది ఏంటంటే మార్నింగ్ వెళ్తారు, నైట్ వెళ్తారు. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అత్తోట. ఈరోజు మార్నింగ్ శివాలయంకి వెళ్ళామన్నమాట. అక్క నేను కట్ట వెలిగించాము. శివరాత్రి అంటే ఏంటో మనం తెలుసుకుందాము. నాకు తెలిసిన దాన్ని బట్టి నేను చెప్తాను, మీతో షేర్ చేసుకుంటాను. మహాశివరాత్రి అనేది మనం ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు అని కూడా అంటారు. మన క్యాలెండర్ ప్రకారం ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటాం. కానీ శీతాకాలంలో చివర్లో, వేసవికాలం ముందు మాఘమాసంలో వచ్చే 13 లేదా 14వ రోజుని మహాశివరాత్రి అంటాము. మహాశివరాత్రి ప్రాముఖ్యత ఏంటి అంటే శివయ్యని పూజించే రోజు. శివుడు ఈ రోజే లింగాకారంలో ఆవిర్భవించాడు అని శివపురాణంలో చెప్తారనమాట. అందుకే మహాశివరాత్రికి చాలా ప్రాముఖ్యత అన్నమాట. చాలామంది జాగారం చేస్తారు, ఫాస్టింగ్ ఉంటారు. మేము కూడా జాగారం చేస్తామన్నమాట. మార్నింగ్ టైం ఇలా పూజలు చేస్తారు. నైట్ టైం అయితే శివయ్యకి పంచామృతాలతో మొత్తము అభిషేకాలు చేస్తారనమాట నైట్ టైము. ఇంకా మేము నైట్ టైం కూడా వస్తాము. మార్నింగ్ ఇక్కడ శివాలయంలో వెలిగించుకొని కోటప్ప స్వామి గుడికి కూడా వెళ్ళి అక్కడ కూడా కట్ట వెలిగిస్తామన్నమాట. నేను అక్క వచ్చాము. యాక్చువల్గా మా చిన్నప్పుడు అయితే నడిచి వెళ్ళే వాళ్ళం. కోటప్ప స్వామి కొండ మాకు పొలాల్లో ఉంటుందన్నమాట టెంపుల్ ఒకటి, చిన్న టెంపులే. ఎవ్రీ ఇయర్ మహాశివరాత్రి రోజే అక్కడ చేస్తారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరి బైకులు వాళ్ళవి, మేము బైక్ ఎక్కి వెళ్ళిపోతామని చెప్పేసి అలా ఎవరికి వాళ్ళు వెళ్తున్నారు. కానీ మన చిన్నప్పుడైతే సరదాగా అందరూ మాట్లాడుకుంటా వెళ్తూ ఉండేవాళ్ళు. ఆ రోజులైతే మారిపోయినాయి. సో శివాలయంలో పూజ అయిపోయిందనమాట. అక్క నేను అలా కూర్చొని ఇంకా వేరే టెంపుల్కి బయలుదేరాము. ఇదేనమాట నేను చెప్పాను కదా పొలాల్లో ఉంటుంది అని చెప్పేసి ఈ టెంపుల్ అయితే అది. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా కట్ట వెలిగించేసి మాకు దర్శనం అయ్యేసరికి ఇంకా 11:30 12 అయింది ఆఫ్టర్నూను. ఈరోజు ఫాస్టింగ్ కదా, ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రూట్స్ తిని పాలు తాగి ఉంటామన్నమాట. ఇంకా నైట్ టైము శివయ్యకైతే అభిషేకాలు చేస్తారు. నేను మీకు ఆ ఫుల్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీరు శివరాత్రి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే జాగారం ఉండడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫాస్టింగ్ ఉంటాను కానీ జాగారం అయితే ఎప్పుడు లేను. కానీ ఇదే ఫస్ట్ టైము. అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అందరూ ఉంటారు. సరే ఈసారి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కాబట్టి అక్కతో పాటు నేను కూడా ఉన్నాను. Please like, share, subscribe.